ఊరియా ఎవరు? ఊరియా గురించి తెలుసుకుందాం. ఊరియా పేరుకు యెహోవా వెలుగు లేదా యావే నా వెలుగు లేదా దేవుని జ్వాల అని అర్థం. ఊరియాకు ఈ పేరు పుట్టుకతోనే పెట్టారా లేదా తరువాత అతను దానిని తన కోసం ఎంచుకున్నాడో మనకు తెలియదు. ఆసక్తికరంగా ఇది ఒక ప్రత్యేకమైన హీబ్రూ పేరు, ప్రత్యేకంగా దేవునికి హీబ్రూ పేరు అయిన యాహ్ లేదా యాహ్వేను సూచిస్తుంది. ఊరియా హిట్టియుడు కాబట్టి ఇది గమనించదగినది. హిత్తీయుల వంశస్థుడు కనాను కుమారుడైన హేతు వంశస్థుడు. హిత్తీయుల దేశం ఇశ్రాయేలీయులకు వాగ్దానం చేయబడిన భూమిలో భాగం. హిత్తీయులను ఇశ్రాయేలు శత్రువులుగా భావించారు. వాస్తవానికి ఇశ్రాయేలు ఇతర తెగల మధ్య వారిని పూర్తిగా నాశనం చేయమని ఆజ్ఞాపించబడింది. ఇశ్రాయేలు దేవుణ్ణి ఆరాధించేవారు కాదు. అందుకే ఏశావు హిత్తీయులు స్త్రీని వివాహం చేసుకున్నప్పుడు అతని తల్లి రెబెక్కా అసంతృప్తి చెందింది. ఊరియా ఇశ్రాయేలు దేవుడిని ఆరాధించే హిత్తీయుడు. ఊరియా ఇశ్రాయేలు సైన్యంలో చేరి దావీదు యొక్క ఉన్నత సైనికులలో ఒకడయ్యాడు. అతను దేవుని పట్ల, రాజు పట్ల, తన సైన్యాధిపతి పట్ల మరియు మొత్తం ఇశ్రాయేలు పట్ల తన విధులలో చాలా నమ్మకంగా ఉన్నాడు. ఇశ్రాయేలు శత్రువులతో పోరాడటానికి ఊరియా ఇశ్రాయేలు సైన్యంలో చేరాడు. అంటే అతను తన సొంత ప్రజలైన హిత్తీయులతో కూడా పోరాడే అవకాశం ఉంది. అయినప్పటికీ ఊరియా సైన్యంలో చేరి నమ్మకంగా సేవ చేశాడు. ఊరియా ఇశ్రాయేలులో సైనికుడిగా మారడమే కాకుండా దావీదు నియమించిన 37 మంది బలవంతులైన ఉన్నత యుద్ధ వీరులలో ఒకరిగా ఎదిగాడు. అంటే అతను మునుపటి యుద్ధాలలో ప్రత్యేక విజయాలు ప్రదర్శించాడని అర్థం. ఆయన దావీదు రాజును, సైన్యాధిపతి యోవాబును నా ప్రభువా అని సంబోధించాడు. దావీదు అతనిని యుద్ధంలో తన విధుల నుండి తొలగించి తన భార్య ఇంటికి పంపడానికి ప్రయత్నించినప్పుడు అతను ఇలా అభ్యంతరం చెప్పాడు. మందసము ఇశ్రాయేలు యూదావారు గుడారాలలో నివసించుచున్నారు. నా యజమానుడైన యోవాబును నా యజమానుని సేవకులను బహిరంగ ప్రదేశాలలో దిగియున్నారు. నేను భోజనము చేసి త్రాగుటకును నా భార్యతో శయనించుటకును నా ఇంటికి వెళ్ళుదునా? నీ తోడు నీ ప్రాణముతోడు నేనాలాగు చేయువాడను కానని దావీదుతో అనెను. మందసం, ఇశ్రాయేలు సైన్యం, యుద్ధంలో తన నాయకుడైన యోవాబు గురించి ఆయన ప్రస్తావించడం వారి పట్ల ఆయనకున్న విశ్వాసాన్ని చూపిస్తుంది. అంతేకాకుండా తాను ఇంట్లో ఆనందిస్తుండగా దేవుని మందసం మరియు తన తోటి సైనికులు పోరాడుతున్నారనే ఆలోచనను అతను భరించలేకపోయాడు. దావీదు అతనిని భోజనమునకు పిలిపించెను. అతడు బాగుగా తిని త్రాగిన తరువాత దావీదు అతని మత్తునిగా చేసెను. సాయంత్రమున అతడు బయలువెళ్లి తన ఇంటికి పోక తన ఏలినవాని సేవకుల మధ్య పడకమీద పండుకొనెను. రాజు ఆజ్ఞకు విరుద్ధంగా ఉన్నప్పటికీ అతను సరైన దానికోసం నిలబడ్డాడు. రాజు మాటే చట్టంగా ఉన్న సమయమది. అతనికి మరణశిక్ష కూడా విధించవచ్చు. కాని అతను తన మాట మీద నిలబడటానికే ఎంచుకున్నాడు. దావీదు యోవాబునకు ఉత్తరము వ్రాయించి ఊరియా చేత యుద్ధభూమికి పంపాడు. ఊరియా ఎలా చంపబడతాడో సూచనలు ఇచ్చిన లేఖ అది. ఊరియా దానిని తెరవడని దావీదు ఖచ్చితంగా భావించి ఉండవచ్చు, ఎందుకంటే అతను నమ్మదగినవాడు. దావీదు ఊరియాను యుద్ధభూమి నుండి పిలువబడినప్పుడు అతను విధేయత చూపెను మరియు దావీదు సైన్యాధిపతి అయిన యోవాబుకు ఒక లేఖతో అతన్ని తిరిగి యుద్ధభూమికి పంపినప్పుడు అతను విధేయత చూపెను. ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఊరియాను పంపెను. పరాక్రమవంతులైన పురుషులతో జరిగే అత్యంత తీవ్రమైన యుద్ధంలో ముందు వరుసలో పోరాడటానికి నియమించినప్పుడు అతను మరణం వరకు విధేయత చూపెను. ఆయన ఎక్కడ ఉన్నా, ఆయన చేసిన ప్రతి పనిలోనూ ఆయన పేరుకు అర్థం ఉన్నట్లే దేవుని మహిమ కోసం ఆయన దానిని చేశాడు. ఆయన గృహ జీవితం, యుద్ధభూమిలో ఆయన జీవితం, ఆయన నాయకులతో ఆయనకున్న సంబంధం అన్నీ దైవిక సూత్రాల ద్వారా వర్గీకరించబడ్డాయి. 1వ కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఊరియా దేవుని మహిమ కోసం చేశాడు.
దేవుడు అన్ని జనములకు దేవుడని స్పష్టము. ఆయన పక్షపాతము చూపడు, ఆయన పక్షపాతము లేనివాడు. కాని ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొనువాడు అంగీకరించబడును. ఊరియా కథ దేవుని న్యాయం గురించి మనకు ఒక ముఖ్యమైన అంతర్దృష్టిని కూడా ఇస్తుంది. దేవుడు మానవులలో జరిగే ప్రతిదాన్ని గమనిస్తాడు మరియు అణచివేయబడిన వారికి న్యాయం చేయడానికి ప్రతి కేసును అనుసరిస్తాడు. ఊరియా ఏమి జరిగిందో తెలియకుండానే మరణించినప్పటికీ దావీదును గద్దించేలా దేవుడు చూశాడు మరియు అతని తప్పులకు పరిణామాలను కూడా ఎదుర్కొన్నాడు. ఊరియా చనిపోయాడు. దావీదు బత్షెబను వివాహం చేసుకున్నాడు. తన పాపాన్ని కప్పిపుచ్చుకోవడంలో అతను విజయం సాధించినట్లు అనిపించింది, కాని దేవునికి ఇంకా తెలుసు.
దావీదును ఎదుర్కోవడానికి ఆయన నాతాను ప్రవక్తను పంపాడు. మొదటి వ్యక్తికి చాలా గొర్రెలు ఉన్నప్పటికీ, రెండవ వ్యక్తికి ఒకటి మాత్రమే ఉన్నప్పటికీ, మరొక వ్యక్తి గొర్రెలను దోచుకున్న వ్యక్తి గురించి నాతాను దావీదుకు ఒక కథ చెప్పాడు. దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపించుకుని, యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యము చేసినవాడు మరణపాత్రుడు. వాడు కనికరము లేక ఈ కార్యము చేసెను గనుక ఆ గొడ్లె పిల్లకు ప్రతిగా 4 గొడ్లె పిల్లల నీయవలెనని నాతానుతో అనెను. నాతాను దావీదును చూచి, ఆ మనుష్యుడవు నీవే అని జవాబిచ్చాడు. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి? హిత్తీయుడగు ఊరియాను కత్తిచేత చంపించి అతని భార్యను నీకు భార్య యగునట్లుగా నీవు పట్టుకుని యున్నావు. అమ్మోనీయుల చేత నీవతని చంపించితివిగదా. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య యగునట్లు తీసుకొనినందున నీ ఇంటివారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాట ఆలకించుము. యెహోవానగు నేను సెలవిచ్చిన దేమనగా, నీ ఇంటివారి మూలముననే నేను నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువవానికప్పగించెదను. పగటియందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యము రహస్యముగా చేసితివిగాని ఇశ్రాయేలీయులందరూ చూచుచుండగా పగటియందే నేను చెప్పినదానిని చేయింతును అనెను. నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా నాతాను, నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహు జబ్బుపడెను. తరువాత ఆ బిడ్డ చనిపోయెనను. దావీదు పాలనలో రక్తపాతం చోటు చేసుకుంది. దావీదు కుమారుడు అబ్షాలోము అతనికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి తన రాజ్యాన్ని నిరూపించుకోవడానికి దావీదు ఉపపత్నులతో బహిరంగంగా శయనించాడు మరియు బత్షెబ కనిన కుమారుడు మరణించాడు. దావీదు తన పాపాన్ని దేవుని నుండి దాచలేకపోయాడు. అతని శక్తి, కుతంత్రం అంతా నాశనమయ్యాయి. ఊరియా, దావీదు మరియు బత్షెబ కథ విషాదకరమైనది. అయితే పాపం, మరణం మరియు ద్రోహం మధ్యలో కూడా దేవుడు మంచి విషయాలను సిద్ధం చేస్తున్నాడు. దావీదు మరియు బత్షెబల మొదటి సంతానం చనిపోయింది. అయితే వారి రెండవ సంతానం జ్ఞానవంతుడైన రాజు సొలొమోను. యేసు వంశంలో సొలొమోను పేరు కూడా ఉంది. బత్షెబ మరియు ఊరియా కు జరిగినది భయంకరమైనది అయినప్పటికీ ఆమె కుమారుడు పాపం మరియు మరణం యొక్క సంకెళ్లను విచ్ఛిన్నం చేసే ప్రపంచ రక్షకుడైన క్రీస్తు వంశంలో భాగమవుతాడు. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు ఎల్లప్పుడూ పనిలో ఉంటాడని ఊరియా కథ మనకు గుర్తు చేస్తుంది. దావీదు దేవుని హృదయానుసారుడైన వ్యక్తి అని పిలువబడ్డాడు. ఊరియా ఒక హిట్టీయుడు, ఒక అన్యుడు, దేవుని మహిమపరచాడు. దేవుని జ్వాలగా చాలా నమ్మకంగా ఉన్నాడు. ఊరియా విశ్వాసపాత్రుడిగా ఉన్నానని చూపించాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.